లేదు.
సార్.
అంటే అవి 7 నెలలు, కొన్ని చోట్ల 5 నెలలు రాలే, కొన్ని చోట్ల 4 నెలలు రాలే, కొన్ని చోట్ల 3 నెలల నుంచి జీతాలు ఇవ్వలే.
Yes sir. Yes sir.
మరి ఎట్లా జీతాలు ఇవ్వకుండా ఎట్లా పని చేస్తారు సఫాయి కార్మికులు?
సార్, స్టేట్ నుంచి ఇన్ఫర్మేషన్ అడిగారు సార్. త్వరలో విడుదల చేస్తున్నామని చెప్పారు. ఇన్ఫర్మేషన్ అయితే పంపించాను సార్.
దయచేసి మా ఆవేదన ప్రభుత్వానికి చెప్పండి. సఫాయి కార్మికులు బాధపడుతున్నారు, వెంటనే వాళ్ళ జీతాలు చెల్లించాలని కోరుతున్నాం.
చెప్తాను
ఈ ట్రాక్టర్లు ఇన్స్టాల్మెంట్ కట్టలేదు ఎందుకమ్మా?
సార్. ట్రాక్టర్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ గ్రామ పంచాయతీలలో లేక మాకు దాదాపు 78 గ్రామ పంచాయతీలలో అమౌంట్ లేక మేము కట్టలేకపోయాం సార్. అమౌంట్ రాగానే ఇన్స్టాల్మెంట్ పేమెంట్ చేస్తాం సార్.
కరెంటు బిల్లులు కడుతున్నారమ్మా?
సార్, కరెంట్ అంటే అమౌంట్ లేకపోవడం వల్ల కట్టలేకపోతున్నాం సార్.
నాకు తెలిసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ట్రాక్టర్ బిల్లు కానీ, కరెంటు బిల్లు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ నెల నెల పల్లె ప్రగతి కింద డబ్బులు వచ్చేది, కట్టేవాళ్ళం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన 6 నెలల నుంచి డబ్బులు రాక ఎక్కడికక్కడ మొత్తం పల్లెలన్నీ కూడా ఆగమైపోతున్నాయి కదా. ఇది మా బాధ. దయచేసి మా బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. కరెంట్ బిల్లు కట్టలేరు, ట్రాక్టర్ బిల్లు కట్టలేరు, సఫాయిలకు జీతం ఇస్తలేరు. కొన్ని జరుగుతుందమ్మా? చెత్త కలెక్షన్ జరుగుతుందా? నాకు కొంతమంది విలేజ్ సెక్రటరీలు, పంచాయత్ సెక్రటరీలు ఏమంటున్నారంటే మా సొంత జీతం డబ్బుల నుంచి ఖర్చు పెడుతున్నాము. స్పెషల్ ఆఫీసర్లు కానీ పంచాయత్ సెక్రటరీలు కానీ తమ జీతంలో నుంచి ఖర్చు పెట్టి మేము ఎమర్జెన్సీ పనులు చేయిస్తున్నామని కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్లీజ్ మా కన్సర్న్, ఈ గ్రామాల మీద ఉండే బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీన్ని తొందరగా డబ్బులు వచ్చేటట్టు చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
జిల్లా సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న చైర్మన్ గారికి, మాజీ మంత్రివర్యులు HarishRao గారికి, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్సీలకు, గౌరవ ఎమ్మెల్యే జనగామ ఎమ్మెల్యే గారికి, నా తోటి జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, అధికారులకు, పాత్రికేయులకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో రెండవసారి ఈసారి కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు వెంటనే చెల్లించే విధంగా ఈ సభాముఖంగా తీర్మానించడం జరుగుతుంది. గతంలో అయితే 2 నెలలకు ఒకసారి, నెల నెలకు ఇచ్చేది. 6 నెలలు 8 నెలల నుంచి సఫాయి కార్మికులకు జీతాలు చెల్లించకపోవడం వల్ల గ్రామాల్లో చెత్త పేరుకొని పోయి మురికి, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మోర్లు కానీ గ్రామ పంచాయతీ కానీ సజావుగా జరుగుతలేదు. ట్రాక్టర్ల నిర్వహణ కూడా చక్కగా నిర్వహణ జరుగుతలేదు. కాబట్టి ఈ సభాముఖంగా మేమందరం గౌరవ సభ్యులం అందరం తీర్మానం చేయడం జరుగుతుంది. వెంటనే వారి జీతాలు చెల్లించాలని తీర్మానించడం జరుగుతుంది.
గౌరవ సభ్యులందరూ కూడా ఈ తీర్మానాన్ని
ఈనాటి జిల్లా సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా పరిషత్ అధ్యక్షురాలు రోజా రాధాకృష్ణ శర్మ గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి, కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారికి, కలెక్టర్ గారికి, అందరికీ, నాతోటి జిల్లా పరిషత్ సభ్యులకు, ఎంపీపీలకు, జిల్లా అధికారులందరికీ ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో పల్లె ప్రగతిలో భాగంగా గ్రామాలు ఎంతో సుఖశాంతులతో పరిశుభ్రతతో వెలసిల్లినాయి. మరి ఈ 6-7 నెలల నుంచి ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు రాక పంచాయతీలన్నీ నిర్వీర్యమైపోతా ఉన్నాయి. కాబట్టి గౌరవ సభ్యులు ప్రతిపాదించిన తీర్మానాన్ని నేను బలపరుస్తున్నాను.
ఈ తీర్మానాన్ని అందరూ కూడా కరతాళ ధ్వనులతో గట్టిగా తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు ఆమోదించాలని తెలియజేస్తూ ఎజెండాలోని ఇంకో అంశం స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు రావాలి.
ఒక నిమిషం మేడం, చైర్మన్ గారు, డిపిఓ గారు, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు అన్నప్పుడు ఆన్సర్ చేయాలి. ఎందుకంటే మన డబ్బులు ఉన్నాక పూర్వంలో వాళ్ళు చేసిన పరిస్థితి డబ్బులు ఊడ్చుకోపోయారు. ఇన్స్టాల్మెంట్ డబ్బులు మీకు విలేజ్ లెవెల్లో ఉన్న జడ్పీసీలకు ఎంపీలకు అర్థమవుతుంది. ఆ సర్పంచ్లు ఏం చేసారంటే ఇన్స్టాల్మెంట్ డబ్బులు కట్టే స్థాయిలో ఉన్నా కూడా ఏం చేసారు, వాళ్ళు చేసిన వర్క్స్కి తీసుకెళ్ళారు. ఆ టైంలో కనుక మీరు ఇన్స్టాల్మెంట్ కట్టుంటే పెండింగ్ అయ్యేది కాదు కదా. మీరు కూడా దాన్ని కరెక్ట్గా లీడ్ చేయలేకపోయారు. శాలరీస్ పెండింగ్ పెట్టి కూడా వాళ్ళు డ్రా చేస్తున్నారు. అది కంప్లైంట్ వచ్చింది, మండల సభలో చర్చకు వచ్చింది విషయం. కరెక్ట్ సూపర్వైజన్ చేసి డబ్బులు కనుక చేస్తుంటే అది పెండింగ్ రాకపోతుంటే కొంచెం ఈజీగా నడుస్తుండేది.
డిపిఓ గారిని ఒకటి అడుగుతామా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి వచ్చిందా? ఒక రూపాయి 6 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందా? Straight answer.
Sir November మంత్లో వచ్చాయి సార్. నవంబర్లో 13,31,73,000 వచ్చాయి సార్.
నవంబర్ తర్వాత రూపాయి రాలే కదా.
నవంబర్ మంత్లో ఒక ఎస్టీ కాంపోనెంట్ వచ్చింది సార్. అది ఒక 17 లక్షలు వచ్చాయి సార్.
అదే నవంబర్, ఈ గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్, ఇప్పుడు ఉన్నది జూన్. 6 నెలల గ్రామ పంచాయతీలకు ఈ ప్రభుత్వం వచ్చినాక నయా పైసా రాలేదు. Thank you.
Next అమ్మ ఎజెండా స్త్రీ శిశు సంక్షేమ శాఖ.
సభకు నమస్కారం. నా పేరు Sharada, FSC PW, Cheriyal civil prices second CW.
మన సిద్దిపేట జిల్లాలో 1150 అంగన్వాడీ కేంద్రాలు నడుస్తున్నాయి. అందులో మనకు వేకెన్సీ వచ్చేసి అంగన్వాడీ టీచర్ వేకెన్సీ 62 ఉన్నాయి. అంగన్వాడీ హెల్పర్ వేకెన్సీ వచ్చేసి 149 ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనకు కలెక్టర్ గారికి అప్రూవల్ పెట్టి త్వరలో నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నాము. తర్వాత మనకు ఆరోగ్య లక్ష్మి కింద ఒక పూట భోజనము, ఒక పూట సంపూర్ణ భోజనాన్ని కూడా అన్ని అంగన్వాడీ కేంద్రాలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ 3 నెలల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకు ఇప్పుడు అంగన్వాడీ స్కూల్స్ కూడా ఈ అకాడమిక్ ఇయర్ అనేది జూన్ నుంచి స్టార్ట్ అయింది. జూన్లో బడిబాట కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనకు ఒక రివైజ్డ్ కరికులం అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ అనేది ఇప్పుడు రన్ అవుతా ఉంది. జిల్లా మొత్తము, స్టేట్ మొత్తం రన్ అవుతుంది. అందులో మన జిల్లాలో కూడా 31 బ్యాచ్లకు రివైజ్డ్ ప్రీ స్కూల్ కరికులం మీద శిక్షణ అనేది ఇస్తున్నాము. అందులో మన జిల్లాలో 10 మంది మాస్టర్ ట్రైనర్లను స్టేట్ లెవెల్లో శిక్షణకు పంపించడం జరిగింది. అక్కడ శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మనం ముందుగా జిల్లా లెవెల్లో 5 ప్రాజెక్టుల తరఫున 35 మంది చొప్పున సెలెక్ట్ చేసి ఇక్కడ 5 బ్యాచ్లు కూడా దుద్దెడ విలేజ్ లోపల ఫ్రీ అకామిడేషన్ తీసుకొని అందరికీ కూడా ట్రైనింగ్ ఒక 175 మెంబర్స్ ఫస్ట్ విడత అయిపోయింది. సెకండ్ విడతలో కూడా నిన్నటి వరకు 175 మళ్ళీ 5 బ్యాచెస్ కూడా నిన్న రెండో విడత ట్రైనింగ్ కూడా అయిపోయింది. ఈ రోజు కూడా మళ్ళీ న్యూ బ్యాచెస్ స్టార్ట్ అయినాయి. ఇలా మనము 31 బ్యాచెస్ 1150 అంటే వేకెన్సీ పోగా మిగిలిన అంగన్వాడీ టీచర్లందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇది ఫస్ట్ వీక్లో పూర్తి చేస్తున్నాము. ఎందుకంటే ఇంతకుముందున్న కరికులానికి ఈ కరికులానికి కొంత ఈజీ మెథడ్ రూపొందించడం జరిగింది. దాన్ని ఫాలో అవుతూ ప్రీ స్కూల్ కూడా రన్ చేస్తున్నాం. గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా మా అంగన్వాడీ సెంటర్కు పంపించినట్లయితే అక్కడ ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా అంగన్వాడీ టీచర్లు కూడా పనిచేస్తారు. ఇంతకుముందు మళ్ళీ పెయింటింగ్ కూడా మనకు కోలోకేటెడ్ అంగన్వాడీ సెంటర్స్కు ముందుగా మనం యూనిఫామ్ కూడా స్టిచ్చింగ్ చేయించడం జరుగుతూ ఉంది. మన జిల్లాకు 6374 మందికి సరిపోను క్లాత్ వచ్చింది. దానికి డిఆర్డిఓ పీడీ గారికి కూడా, మెప్మా పీడీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 60% స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. త్వరలో మాకు మండే వరకు అది కూడా మొత్తం డ్రెస్సెస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముందుగా కోలోకేటెడ్ అంగన్వాడీ సెంటర్కు అంటే ప్రైమరీ స్కూల్ ప్రీమిసెస్లో ఉన్న అంగన్వాడీ సెంటర్లకు ముందుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత అన్ని సెంటర్లు కూడా యూనిఫామ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కోలోకేటెడ్ అంగన్వాడీ సెంటర్లు ముందుగా ప్రీ ప్రైమరీ స్కూల్గా సెలెక్ట్ చేసి అక్కడ ఒక మోడల్గా మనం సెలెక్ట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి కార్యక్రమాలను నిర్వర్తించుకుంటున్నాము. అలాగే 1150 అంగన్వాడీ కేంద్రాలకు గాను మనకు కరికులం బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది అన్ని సెంటర్లకు. అది ఈ అకాడమిక్ ఇయర్లో చాలా స్మూత్గా మన అంగన్వాడీ కేంద్రాలు కూడా రన్ కావడానికి సిద్ధంగా అంగన్వాడీ టీచర్లు ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. అలాగే మనకి ఇప్పుడు గ్రోత్ అనేది ఒక మేళలాగా చేయడం జరుగుతూ ఉంది. దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. గ్రోత్లో మనకు అండర్ వెయిట్ కానీ, స్టంటింగ్ కానీ, వేస్టింగ్ కానీ పిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మేము ఎలాంటి పోషకాహారం ఇవ్వాలి, ఆ హెల్త్ చెకప్ ఎలా చేయించాలనేది కూడా అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఒక 1 మంత్ ఒక గ్రోత్ మేళాలాగా చేసి అందరిని కూడా గుర్తించి ఎవరైతే అండర్ వెయిట్లో ఉన్నారో, స్టంటింగ్లో ఉన్నారో, వేస్టింగ్లో ఉన్నారో వాళ్ళని కూడా ఎన్ఆర్సీకి పంపించి వాళ్ళ treatment అనేది జరుగుతుంది.
Thank you అమ్మా. ఇప్పుడు ఎన్ఆర్సీలో ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా?
మనకు ఎన్ఆర్సీ సార్ ఇక్కడ లేదు సార్, మనకు సంగారెడ్డిలో ఉన్నది సార్. ఇక్కడ జిఎస్సికి మనము ప్రాజెక్టు నుంచి ఒక ఇద్దరిని పంపించి అప్పటికప్పుడు టెస్ట్ చేయించి మళ్ళీ పంపించడం జరిగింది సార్. మా దగ్గర లిస్ట్ కూడా ఉంది sir.
Thank you, thank you. తర్వాత అంగన్వాడీ టీచర్లకు జీతాలు రాక ఎన్ని రోజులు అయిందమ్మా?
వచ్చేది సార్, మార్చి వరకు వచ్చేది.
మార్చి వరకు వచ్చినాయి. ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం మనం?
ఏప్రిల్ మే కూడా మొన్న పడేది సార్, ఓన్లీ జూన్ ఒకటి పెండింగ్ ఉంది సార్. వచ్చేసింది సార్, ఒక జూన్ రాలేదు సార్.
జూన్ వచ్చిందా? మరి వాళ్ళు 27వ తారీఖు కదమ్మా, 1వ తారీఖు జీతాలు ఇస్తారు కదమ్మా,
ఆ జూన్ కూడా నేను ఒక్కసారి ఇప్పుడు కన్ఫర్మ్ చేస్తాను సార్. వాళ్ళ అకౌంట్లోకే వస్తున్నాయి సార్, మనకి ఇంటిమేషన్ వస్తే వచ్చి ఉంటేమో నేను జస్ట్ 5 మినిట్స్లో మీకు అప్డేట్ చేస్తాను సార్.
కనుక్కొని చెప్పండి. ఇవాళ June 27వ తారీఖు కదా, జీతాలు వచ్చినాయా రాలేదా కనుక్కొని చెప్పండి.
చెప్పండి sir. ఓకే సార్, డైరెక్ట్ అకౌంట్లోకి వస్తున్నాయి సార్, మాకు ఇంటిమేషన్ వస్తుంది.
మొన్న నేను ఏదో పేపర్లో చదివినా 2 నెలల నుంచి అంగన్వాడీ టీచర్లకు జీతాలు రాలేదని 2-3 రోజుల క్రితమే పేపర్లో చదివిన నేను.
తప్పకుండా సార్, నేను తెలుసుకొని ఇప్పుడు మీకు అప్డేట్ చేస్తాను సార్.
జీతాలు వచ్చినాయా రాలేదా?
Definite sir.
తర్వాత ఒక రిక్వెస్ట్ కలెక్టర్ గారితో, మీరు జిల్లా శిశు సంక్షేమ అధికారితో, సిద్దిపేట కొత్త జిల్లా అయిన తర్వాత మనం మహిళా ప్రాంగణం ఒకటి కట్టాం, అట్లనే వృద్ధాశ్రమం కూడా ఒకటి కట్టాం అండర్ this department. అయితే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కూడా ఒకటి కట్టారు. 3 ఉన్నాయి, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్, వృద్ధాశ్రమము, జిల్లా మహిళా ప్రాంగణం. ఈ 3 కూడా ఫంక్షనల్లో లేవు. కొంచెం దాంట్లో ఏదో స్టాఫ్ ప్రాబ్లము లేదా ఏదో ఒక సమస్య వల్ల మొత్తానికి వృద్ధాశ్రమంలో వృద్ధులు లేరు, మహిళా ప్రాంగణం పనిలోకి పూర్తిగా రాలేదు, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కూడా ఉపయోగంలోకి రాలేదు. మీరు దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారా? జిల్లాలో మీరేమన్నా ఇంటర్నల్గా అడ్జస్ట్ చేయగలుగుతారా? చేసి ఈ 3 ఉపయోగంలోకి తేవాలని నాకు మీ ఇద్దరితో కూడా విజ్ఞప్తి.
Thank you sir. Fifth standing కమిటీలో జెడ్పీ చైర్పర్సన్ గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. ఇమీడియట్.